అందరికీ నమస్తే. ఈరోజు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి ఎండుమిర్చి రకమైన RHS 40 అనే రకాన్ని చూడ్డానికి వచ్చాము. ఈరోజు తేదీ వచ్చేసి 6 సెప్టెంబర్ 2024 అండి. ఇప్పుడు ప్లేస్ వచ్చేసి ఉరుకుంద గ్రామం, కౌతాలం మండలంలోని నడిమి రమేష్ గారి పొలంలో ఉన్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న పొలం వచ్చేసి కరెక్ట్గా 36 రోజుల పొలం అండి ఇది. చూడవచ్చు ఎంత నీట్గా ఉందో. ఎలాంటి తెగులు లేకుండా మరి ముడతలు లేకుండా ఇప్పుడిప్పుడే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చి మరి ఫ్లవరింగ్ వచ్చి బాగా చాలా నీట్గా ఉండే పొలం ఇది. ఒకసారి చూడొచ్చు మీరు నీట్గా. మరి వర్షాలు ఎక్కువైనా కూడా ఈ రకం కొద్దిగా విల్ట్ అనే దాన్ని తట్టుకొని మంచి కూడా దిగుబడినిచ్చే రకం అండి ఇది. ఇప్పుడు మీరు చూస్తున్న పొలము టోటల్గా 2 ఎకరాల పొలం అండి. చూడొచ్చు, ఇప్పుడిప్పుడే మరి 36 రోజులకి ఫ్రూట్ ఫ్లవర్ సెట్ అయ్యి ఫ్రూట్ కూడా సెట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. చూడొచ్చు మీరు. తెగుళ్ళు బాగానే తట్టుకుంది, చాలా నీట్గా ఉందండి పొలము. ఈయన సుమారుగా 4 ఎకరాల పొలం వేశారు. అయితే వేరే కంపెనీ కూడా 2 ఎకరాలు వేశారు. అయితే రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది 2 ఎకరాలు వేశారు ఈయన. వాటితో పోల్చుకుంటే కనుక రవి హైబ్రిడ్ సీడ్స్ వారి RHS 40 అనే రకం బాగా తెగుళ్ళు తట్టుకొని సైడ్ చిన్నప్పటి నుంచే సైడ్ బ్రాంచెస్ వచ్చి ఇప్పుడు చూస్తున్న పొలం మరి 35 రోజులకే సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వచ్చి అధిక సైడ్ బ్రాంచెస్ అంటే కొమ్మలు ఎక్కువ వచ్చి పూత కూడా సెట్ అవ్వడానికి అవకాశం ఉంది.
మరి ఇదే విషయాన్ని మన రైతు ఎప్పుడు వేసారు, ఏం కథ, మరి ఎలా తెగులు తట్టుకుంది, మరి వర్షాలు ఎక్కువైనా కూడా ఈ వెరైటీ చనిపోకుండా విల్ట్ తట్టుకొని మరి ఎలా తట్టుకుంది అనేది విషయాన్ని కూడా మనము రైతు మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూడొచ్చు, ఇప్పుడు మీరు చూస్తున్న పొలం టోటల్ ప్లాట్ కూడా చూపించే కార్యక్రమం చేస్తాం. సరే, రైతు మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అన్న. రమేష్.
ఏ ఊరు మీది?
ఉరుకుంద.
ఏ మండలం?
కోతాళ మండలం.
జిల్లా?
కర్నూలు.
సరే, ఏ వెరైటీ వేశారు మీరు?
ఇది రవి ఐపీఎస్ షీట్ 40 నెంబర్ అన్న.
40 నంబర్ వేశారా? సరే, ఏ విధంగా ఉంది ఇప్పటి వరకు మీకు?
ఇంతవరకు బాగుందన్న, తెగలు గీగలు ఏం లేదు, బాగుంది.
ఎన్ని రోజులు అయిందన్న ఈ పంట వేసి?
36 రోజులు అయిందన్న.
36 రోజులైంది. సరే, 36 రోజుల్లో మీకు వేరే వెరైటీ కూడా వేశారు కదా, వాటితో పోల్చుకుంటే ఇది ఎలా ఉంది?
ఇది బాగుందన్న, బ్రాంచెస్ బాగా వచ్చింది, సైడ్ బ్రాంచ్
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి.
బాగా వచ్చింది.
ఇంకా
తెగలు కూడా బాగా తట్టుకునింది అన్న,
పెరుగుదల, ఇప్పుడు ఫ్లవర్ ఏది ఎక్కువగా అనిపిస్తుంది మీకు?
పెరుగుదల బాగా వచ్చింది. ఇది ఎక్కువ కొనొస్తుంది దానికంటే.
సరే, సైడ్ బ్రాంచెస్ బాగున్నాయా?
బాగుంది.
సరే, ఇప్పుడు 36 రోజుల పైరు కదా, ఇప్పటి వరకు మీకు పెట్టుబడి కూడా బాగానే పెట్టింటారు. అయితే వర్షాలు కూడా బాగానే వచ్చాయి. ఆ వర్షాలకి తట్టుకుందా?
బాగా వచ్చింది. ఇది తట్టుకుందనా, అది ఇంకో క్యారెట్ రద్ద పడింది.
తట్టుకోవడం లేదు. సరే, RHS 40 number అనేది రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది విల్ట్ కూడా తట్టుకొని ఇప్పటికీ బాగా వచ్చిందని రైతు చెప్తా ఉన్నాడు. అది గట్టిగా చెప్పవచ్చా రైతులకి? రైతులకు చెప్పొచ్చా ఈ విషయాన్ని?
చెప్పను చెప్పను.
ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో మీతో పాటు చాలామంది రైతులు చూస్తూ ఉంటారు.
అవును
మేము ఉన్నది ఉన్నట్టుది మాత్రమే చూపిస్తాం, మళ్ళీ లేనిది మనం చూపించే అవసరం అయితే మనకు లేదు.
అవును అవును.
కాబట్టి రైతు ఏది చెప్తే అది ఇంకో రైతు వింటాడు.
లేదు, ఈ తెగలకి తట్టుకునింది, తాగారు
కాబట్టి మీరు విల్టు తట్టుకుంటుందా, తెగులు తట్టుకుంటుందా?
తట్టుకునింది, ఇప్పటికే బాగుంది ఇది.
బాగుంది. మొత్తానికి మీరు ఇది 36 రోజుల పైరు కదా, ఆ మెయింటెనెన్స్ కూడా కొద్దిగా తగ్గినట్టేనా మీకు?
మామూలుగా కొట్టినాము మేము, బాగానే వేసినాములే.
కొద్ది ఖర్చులు కూడా తక్కువే అంటావా?
తక్కువది దానికంటే దీనికి తక్కువ.
సరే సరేనా, సరే సరే.
పక్కన వేసినాం కదా
అవునవును, వాటికంటే ఇవి బెటర్ అంటావు.
ఇది బెటర్.
సరే సరే, ధన్యవాదాలన్న.
సరే.
సరే, మరి రైతు మాటల్లో కూడా తెలుసుకున్నారు కదా. మరి ఇదే విషయాన్ని ఇంకో చాలా ప్లాట్లు కూడా ఉంటాయి. మన రవి హైబ్రిడ్ సీడ్స్ రెడ్ చిల్లీ ఇప్పటి నుంచి మరిన్ని వీడియోస్ కూడా మీకు చేరువకి తెస్తాం. మరి మా యూట్యూబ్ ఛానల్ T Mohan అనే యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని, మరిన్ని వీడియోలు రైతుల దగ్గర మీకు చేరవేస్తామని కోరుకుంటూ ధన్యవాదాలు.